Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో ఈ దినచర్యలు మనము ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనము. మనము మేలు చేయుటయందు విసుగక ఉందము. ప్రియులారా, ఇతరులకు మేలు చేయుటలో మనము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. మనము అలయక మేలు చేస్తేమేమి తగిన కాలంలో పంట కోతుము. అవును, మనము అలయక అనగా విసుగక ఎల్లప్పుడూ ఇతరులకు మేలు చేస్తూ ఉన్నప్పుడు తగిన కాలంలో దాని ఫలము మనము పొందుకుంటాము. అపోస్తులు ఏంటంటే పౌలు గారు తెస్సలోనికయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 13వ వచనంలో అంటున్నారు, సహోదరులారా, మీరైతే మేలు చేయుటలో విసుగవద్దు. అవును, మనము ఎల్లప్పుడూ మేలు చేస్తూ ఉండాలని ఆయన చెప్తున్నాడు. కాబట్టి ప్రియులారా, మనము విసుగక మేలు చేస్తే మేమి తగిన కాలంలో దాని ఫలము తప్పకుండా పొందుకుంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.